మార్కు సువార్తలో మనం దేవుని యొక్క వాక్యాన్ని వినబోతున్నాం. నలుగురు సువార్తికులు ఉన్నారు. నలుగురు సువార్తికులు నాలుగు సువార్తలు కాదు, ఒక ఆయన గురించి నలుగురు కూడా రాశారు. ఆ పాత నిబంధనలో ఒక ఆయన నలుగురు గురించి రాశాడు. మోషే అబ్రాహాము గురించి రాశాడు, ఇస్సాకు గురించి రాశాడు, యాకోబు గురించి రాశాడు, యోసేపు గురించి. నలుగురు ఆ గొప్ప భక్తుల గురించి ఎక్కువ అధ్యాయాలు మోషే కేటాయించాడు. ఒకడు నలుగురు గురించి రాయగలిగాడు. కానీ క్రొత్త నిబంధనలో నలుగురు ఒకడి గురించి రాస్తున్నారు. మత్తయి, మార్కు, లూకా, యోహాన్ యేసుక్రీస్తు ప్రభును అన్ని వైపుల నుండి వాళ్ళు పరిశీలన చేసి ఆయన గురించి రాస్తూ ఉన్నారు. మార్కు దేవుని యొద్దకు తేవటం కొరకు సేవ చేసేవాడు కావాలి. అనీతిమంతులను దేవుని యొద్దకు తీసుకుని వెళ్ళడానికి ఒక పరిచారకుడు కావాలి. మార్కు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో ఆ పరిచారకుడు. 10వ అధ్యాయంలో ఆయన పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు, కానీ పరిచర్య చేయడానికి అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా ప్రాణమిచ్చుటకు ఆయన వచ్చాడు. 45. నిన్ను నన్ను దేవుని యొద్దకు తీసుకెళ్ళడానికి ఒక సేవకుడు అవసరం. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ సేవకుడు సముద్ర తీరాలకు వెళ్ళిపోయాడు. లోకములో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు, రకరకాల సినిమాలకు చిక్కినోళ్ళు, జూదానికి చిక్కిన వాళ్ళు, రకరకాల పాపాలకి చిక్కిన వాళ్ళు అందరూ ఈ లోకములో కొట్టుమిట్టాడుతుండగా సముద్ర తీరానికి ఆయన వెళ్ళాడు. భక్తిహీనులు కదులుతున్న ఈ భక్తిహీనులను, ఈ అనీతిమంతులను తీసుకుని వెళ్ళడానికి సముద్ర తీరము లాంటి లోకానికి వచ్చిన పరిచారకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మార్కు సువార్తని సముద్ర తీరాల సువార్త అంటారు. ఒక సత్యాన్ని నేను మీ ముందు ఉంచాలి అని ఇష్టపడుతున్నాను. ఒకడట సర్వలోకం సంపాదించేసుకున్నాడట. ఆఖరిని ఏం పోయింది? సంపాదించింది తో లేదు. అది చెప్తున్నాడు. ఎంత సంపాదించుకున్నాడు కానీ కూడా పట్టుకెళ్ళలేకపోయాడు. కూడా పట్టుకుపోయేది ఏదైనా ఉంటే చెప్పకూడదా? అదే ఈ సువార్త. పోగొట్టుకోకుండా శాశ్వతంగా ఉండేది. 36వ వచనం చూడండి. ప్రాణము పోగొట్టుకున్నాడు అని చెప్పాడు. శరీరం గురించి మాత్రమే ఆలోచన చేస్తారు. ఇది చాలా పొరపాటు. నీ దగ్గరున్న ఆస్తి ఏంటయ్యా అని అంటే ఇల్లు కాదు, బంగారం కాదు, కారు కాదు, ఉద్యోగం, ధనం ఏది కాదు. అవన్నీ ఈ లోకంలో ఆగిపోయేవే. నీ ఆస్తి ఏంటి అంటే అది లోపల ఉన్న ఆత్మ. నాలో ఆత్మ ఉండడం కాదు, నేనే ఆత్మ. ఈ ఆత్మకి దేవుడు ఒక చొక్కాయి తొడిగాడు, అదే శరీరం. శరీరము ఆత్మ, ఈ రెండింట్లో ఏది విలువైందంటే ఆత్మే విలువైంది. చచ్చిపోయాక శరీరం అంత ఏమైపోతుంది? మట్టిలో కలిసిపోతుంది. కానీ చావులేనిది ఒకటి నువ్వు నేను మోస్తున్నావు. దాని గురించి కదా నీవు ఆలోచన చేయాలి. నీ తలంపులన్నీ దాని చుట్టూ ఉండాలి కదా. కానీ మానవుల్ని సాతాను ఎలా చిక్కించుకున్నాడంటే ఆ ఆత్మ అనేదే లేనట్టు, ఇంకా ఉన్నదంతా శరీరమే కాబట్టి తిను, త్రాగు, సుఖించు. ఎక్కువగా దేన్ని ఆలోచించాలో దాన్ని ఆలోచించలేని మానవ స్థితి. 16వ వచనం చూడండి. ఆ ధనవంతుని భూమి సమృద్ధిగా పండింది, నా పంట సమకూర్చుకుంటాను, స్థలం లేదు, నేనేమి చేతును, తనలో తాను నెంబర్ 1, అతడు తన గురించి తాను ఆలోచించుకుంటున్నాడు. పంటలు, పాడి పంటలు ఇచ్చేది ఎవరు? దేవుడు. పాడి పంటలు ఇచ్చేవాడిని మరిచిపోయి పాడి పంటల గురించి ఆలోచిస్తున్నాడు. మనలో పాపం ఉంటే తెలివి తక్కువతనం మనల్ని ఆవరిస్తుంది. దేన్ని ఆలోచించాలో దానికి మొదటి స్థానం ఇవ్వలేం. ఇచ్చిన దేవుణ్ణి మరిచిపోయి ఇవ్వబడిన బహుమానాలు అంటున్నాడు. రెండోది 19వ వచనములో ప్రాణంతో అంటున్నాడు, ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి. ఎన్ని సంవత్సరాలట? ఈడు చచ్చిపోతే ఈ శరీరం ఇక్కడ ఆగిపోతుంది. దాన్నే ఏమంటున్నాడు? అనేక. కానీ చనిపోయిన తర్వాత లెక్కెట్టడానికి వీలు లేనంత నిత్యత్వం ఉన్నది. దాని గురించి ఆలోచన చేయటం లేదు. ఈ మీటింగ్ లో నీ నిత్యత్వాన్ని నీవు ఆలోచన చేయాలి. చనిపోయిన తర్వాత మనము సదాకాలం ఒక చోట గడపబోతున్నాం, శాశ్వత కాలం ఒక చోట ఉండబోతున్నాం. అందుకునే కదా ప్రభు వీడిని ఏమన్నాడు? వెర్రివాడా, ఇవ్వబడిన బహుమానాలే నీకు గొప్పగా కనబడితే ఇచ్చినోడి యొక్క గొప్పతనం ఒక్కసారైనా చూడవా? ఈ లోకంలో ఉన్న సంవత్సరాలే ఎంత తీపిగా నీకుంటే చనిపోయాక గడపాల్సిన నిత్యత్వాన్ని గురించి నీ ఆలోచన ఏంటి? 12లో ఇంకొకటి చెప్పాడు, ప్రాణమా, ప్రాణాన్ని గురించి చెప్తున్నాడు కానీ ఆత్మను గురించి ఆలోచన చేయటం లేదు. ఈ మీటింగ్లో ఎవరైనా ఇంకా ఆత్మను గురించి ఆలోచించకుండా ఉన్న వాళ్ళు పాపమందు చిక్కుబడ్డారు అని గ్రహించాలి. 20వ వచనం చూడండి. ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని? అనేక సంవత్సరాలు ప్రాణము ఆత్మ, దానిలో ఆత్మను ఆలోచన చేయటం లేదు. అనేక సంవత్సరాలు నిత్యత్వం యొక్క సంవత్సరాలను గురించి ఆలోచించకుండా కేవలం లోకం యొక్క సంవత్సరాలను గురించి ఆలోచన చేస్తున్నాడు. అలాంటి గుంపులో ఒకవేళ మీలో ఎవరైనా ఉన్నారేమో, మీ ప్రాణాన్ని లేదా మీ ఆత్మను గురించి ఆలోచన చేయాలి. సిలువలో ఇద్దరు వేలాడదీయబడ్డారు. వారిద్దరు దొంగలు, నేరస్తులు అని చెప్పాడు. ఇద్దరు దూషించారు. కొద్దిసేపు అయ్యాక ఒకడు మారాడు. ఒకడేమన్నాడంటే, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా ఏం చేయాలి? రక్షించు. మరి ఇంకొకడు ఏమన్నాడు? యేసు, నీవు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకో. ఒకడు తన ప్రాణం గురించి ఆలోచిస్తున్నాడు, మరొకడు తన ఆత్మను గురించి. నీవు ఏ బ్యాచ్ లో ఉన్నావో ఆలోచన చేసుకో. చనిపోతున్న క్రూషియల్ టైం, ఆఖరి క్షణాలు, తుది శ్వాస మరి కొన్ని క్షణాల్లో విడిచిపెట్టేస్తాడు. సిలువలో వేలాడుతున్నాడు, తీవ్రమైన నొప్పి అతనికి ఉన్నది, బాధ ఉన్నది, అవమానపరుస్తున్నాడు, అంత అయిపోయింది. ఆ టైంలో బుద్ధి వెలిగిందండి, బుద్ధి వచ్చింది. దేవుడు ఆత్మ కార్యం వాళ్ళలో చేశాడు. జీవితం విలువైందే, కానీ దీనికంటే విలువైంది నేను పోగొట్టుకుంటానేమో. నా హృదయం నీ ముందు ఆవిష్కరిస్తున్నా. నా శరీరం కంటే నా ఆత్మ చాలా విలువైంది, నా ఆత్మ చాలా విలువైంది, దాన్ని కాపాడు. I give my soul to you, secure it. నీవు మాత్రమే కాపాడగలవు. రాబోయే అగ్నిగుండము నుండి, తీవ్రమైన ఘోరమైన శ్రమల నుండి భద్రంగా కాపాడగలవు నా ఆత్మను నీ చేతిలో పెట్టేసుకుంటున్నానయ్యా. మరొకడు వెర్రోడు ఉన్నాడు, ఆడికి ఏం అక్కర్లా, నువ్వు దిగు నన్ను దింపు, నువ్వు దిగు నన్ను దింపు, ఇదే గొడవ. ఆయన దిగలేడా? వీడిని దింపలేడా? విచారం ఏంటంటే ఈ రోజున యేసు ప్రభు చుట్టూ కూడా చాలా మంది ఎందుకు తిరుగుతున్నారు? ఆత్మను గురించి కాదు, శరీర సంబంధమైన సుఖాల గురించి, అది కావాలి ఇది కావాలని యేసు ప్రభు చుట్టూ తిరుగుతున్నారు. మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకండి, మీకేం కావాలో అన్నిటినీ ఆయన ఇస్తాను అని చెప్పాడు. He will provide everything. దేవుని పిల్లలకు ఆయన సహాయం చేసేవాడు. ఆయన దేవుడు మాత్రమే కాదు, He is our father. ఆయన మన తండ్రి. తండ్రి పిల్లల అవసరాలు తీరుస్తాడు. దేవునిని మనం శంకించొద్దు. ఎన్నడే కానీ నువ్వు దిగు నన్ను దింపు అనొద్దు. నీ ఆత్మ విలువ నీవు గ్రహించాలి. ప్రియమైన సోదరి సోదరులారా, యోనా నినివే పట్టణానికి వెళ్ళాడు, సువార్త చెప్పాడు. 1,20,000 మంది ఉన్నారు. దేవుడు చెప్తున్నాడు యోనాతోటి, యోనా 1,20,000 ఆత్మలు నీకు పట్టవా? యోనా ఊరుదులు బయటకు వచ్చేసాడు. ఎందుకంటే వాళ్ళు రక్షించబడ్డం యోనాకి ఇష్టం లేదు. సువార్త చెప్పాడు కానీ యోనాకి ఇష్టం లేదు. నేను ఈ ఊర్లోనే ఉండను. బహుశా ఇంత సువార్త చెప్పినందుకు ఏ గృహస్థులైనా చేర్చుకుంటారు యోనాని. ఊరు బయటకు వచ్చాడు, ఎండ ఎర్రగా కాలుతా ఉంది. దేవుడు కనికరంతో ఒక చెట్టు అప్పటికప్పుడు మొలిపిచ్చేసాడు. ఆది కాండం ఒకటిలో మొలిచినట్టు ఒక చెట్టు మొలిచేసింది. అలా యోనా మీదకి వచ్చింది, చల్లగా ఉంది అమ్మయ్య అనుకున్నాడు. కొద్దిసేపు అయ్యాక దేవుడు ఒక పురుగు పుట్టించాడు. ఆ పురుగు ఆ చెట్టు అంతా తినేయడం ప్రారంభించింది, ఎండిపోయింది. మళ్ళా సుర్రు మన కాలుతుంది ఎండ. కాలుతా ఉంటుండగా అప్పుడు ప్రభు చెప్పాడు, ఏడుతున్నాడు, బాధపడుతున్నాడు, చికాకు పడిపో రుసరుసలు ఆడిపోతున్నాడు, కోపగిస్తున్నాడు. యోనాతో ఆయన చెప్తున్నాడు, యోనా, ఒక చెట్టుని ఎంత గొప్పగా ఆలోచన చేస్తున్నా, నాకు చెట్టు కంటే 1,20,000 ఆత్మల ప్రాణం. ఈ గ్రామంలో సువార్త జరుగుతుంది ఆత్మల కొరకై. అగ్నిగుండంలో పడి కాలే వాళ్ళ కొరకై సువార్త జరుగుతుంది. నీ ప్రార్థనలు ఆత్మల కొరకై విలువ ఇవ్వాలి. నీ పరిచర్యలు ఆత్మ కొరకై విలువ ఇవ్వాలి. సంఘం కొరకై విలువ ఇవ్వాలి. ఆత్మల పరిచర్య, ఆత్మ చాలా విలువైనది. ప్రియులారా, మన శరీరంలో మనం ఉన్నాం. సువార్త ఏంటో తెలుసా? ఆత్మ విలువైంది, వ్యర్థం చేసుకోకండి. ఆత్మ ఎంత విలువైంది మనం చూస్తాం చూడండి. ఆత్మ ఎంత విలువైంది. ఏదైనా ఒక వస్తువు విలువైందిగా మారిపోవడానికి గల కారణాలు ఏంటి? ఒక వస్తువు అందంగా ఉందనుకోండి, దానికి విలువ ఏమైపోతుంది? పెరిగిపోతుంది. అంత అందంగా లేదనుకోండి, విలువ ఏమైపోతుంది? ఆ వస్తువు యొక్క క్రియేటివిటీ, సృజనాత్మకత, కళాత్మకత మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఆస్తులు ఏంటంటే బంగారం ఉంటుంది, ఇళ్ళు ఉంటాయి, విల్లాస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ కొంతమంది ఆస్తి ఏంటంటే అరుదైనవి. పికాసో అని, మైకెల్ ఏంజిలో, వాళ్ళు ఎంత అద్భుతమైన కళాకారులు. వాళ్ళు వేసిన బొమ్మలు ఉంటాయి, అవి చాలా అద్భుతం, లక్షల రూపాయలకి అమ్ముడు కారణం ఏంటో తెలుసా? అవి చాలా అందమైనవి, కళాత్మకమైనవి. ఆది కాండం 2వ అధ్యాయం, నీ ఆత్మ ఎందుకు విలువైందో చూడండి. ఆది కాండం 2వ అధ్యాయం 7వ వచనం, ఆత్మ ఎందుకు విలువైనది? 2:7, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి, ఒక బొమ్మ చేశాడండి దేవుడే. పికాసో చేతులు కాదు, మైకెల్ ఏంజలో చేతులు కాదు, డావిన్సీ చేతులు కాదు, ఈ చేతులు స్వయంగా దేవుని చేత చేయబడిన చేతులు ఇవి. ఆయన ఎర్రమట్టి తీసుకున్నాడు. ఎవరు నిర్మించారా ఈ కళాఖండాన్ని? నీ ఆత్మ అనే కళాఖండాన్ని దేవుడు తన స్వహస్తాలతో చేసి, నీకు విలువ ఎక్కువ. దేవుడే మానవుని ఆయన చేశాడు. చేయటం మాత్రమే కాదు, మొదటి అధ్యాయంలోనికి రండి. ఎలా చేసేసాడట? మొదటి అధ్యాయం 27, దేవుడు సకల గుణ సంపన్నుడు, ఆయన మహిమ కలిగిన వాడు, ఆయన స్వరూపము గొప్పది. భక్తులు ఆ స్వరూప దర్శనం చేద్దామని విలవెల్లాడిపోయారు. I want to see thy beauty, thy countenance. నీ ముఖ దర్శనం నేను చేయాలి. తన స్వరూపమందు తన పోలిక చొప్పున ఆయన చేశాడు. అయ్యా అంటే ఈ ఒళ్ళు శరీరం అని కాదు, ఆత్మ. మన ఆత్మ దేవుని పోలిక, అందుకే అది చాలా విలువైనది. ఆయన ఊపిరి ఊదితే మనమేమయ్యాం? జీవ ఆత్మ. మనం ఎంతో అమూల్యమైన వాళ్ళం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం చదువుతున్నారు చూడండి. మనము ఆయన చేతి పని అయి ఉన్నాం. ఆ ఒక్కటి అండర్లైన్ చేసుకోండి. We are his creation, we are his hand made, we are his poiema. మనము కళాత్మకంగా ఆయన చేత సృష్టించబడ్డాం. ఎవ్రీ సోల్, ప్రతి ఆత్మ అద్భుతంగా చేయబడిన ఆత్మ. మనిషి ప్రాణానికి ఎంత విలువ, మనిషి ఆత్మకు ఎంత విలువ. తర్వాత మరొకటి ఏంటంటే ఈ ఆత్మ యొక్క సామర్థ్యం, పొటెన్షియాలిటీ. ఆఫ్రికా ప్రెసిడెంట్ చేతిలో పెద్ద వజ్రం పెట్టారు. వజ్రాలను కూడా క్యారెట్లలోనే కొలుస్తారు. ఏకంగా 2000 పైన క్యారెట్లు. అది పగలదు, అది విరగదు, గీతే పడదు, ఎన్ని వేల సంవత్సరాలకైనా ఉంటుంది అది.
అది దాని యొక్క సామర్థ్యం, దాని ఖరీదు ఊహించండి. అసలు ఖరీదే కట్టలేం, అంత వజ్రం అది, అంత అద్భుతమైనటువంటి కార్బన్ బాడీ. అలా అయితే మన ఆత్మ యొక్క సామర్థ్యం, మనం ఎంతో సామర్థ్యాన్ని కలిగి ఉన్నాం. సువార్త విని తప్పుదారిలోనే ఉండొచ్చు, సువార్త విని రక్షించబడే సామర్థ్యం నీ ఆత్మకుంది. రక్షించబడే సామర్థ్యం, దీని విలువ ఇంకా పెరిగిపోయింది. రక్షించబడిన వారి యొక్క ఆత్మల విలువ అమూల్యం. ఎస్విఆర్ లింగం గారు, ఆయన సింగపూర్ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నాడు. చైనా వాళ్ళు కాల్చారు. కాలిస్తే ఆయన సట్టలో ఇప్పటికీ బుల్లెట్ ఉంటుంది, నడుచుకుంటా వెళ్తాడు. ఎక్కడ కలవాలి ఏంటి అంటే ఒక రైల్వే స్టేషన్కి రండి అన్నాడు. మేము అక్కడికి వెళ్ళాం. అక్కడి నుంచి హోటల్కి వెళ్ళాం, అక్కడ కూర్చున్నాం. మాకు చాలా తక్కువ సమయం ఉంది, ఆయనతో మాట్లాడాలి. నేను ఎలాగైనా ఆయన ఎలా రక్షించబడ్డారో తెలుసుకుందాం అని నేను అడిగాను. ఆయన చెప్తూ ఈ కథ అంతా చెప్పాడు. వారు తమిళియన్స్, కానీ ఒక 10-12 తరాల క్రితం సింగపూర్ వెళ్ళి వాళ్ళు సెటిల్ అయిపోయారు. అక్కడ వాళ్ళు ఉన్నారు. ఈ యవనస్తుడిగా ఉన్నప్పుడు సింగపూర్ విమోచన లేదా సింగపూర్ స్వాతంత్రం కోసం అతడు పోరాడే కుర్రాళ్ళతో కలిశాడు. ఆ చైనా ప్రభుత్వం వాళ్ళు పలుమార్లు ఇతను బాధ పెట్టారు, కాల్చారు. ప్రాణాపాయం తప్పింది, చెరసాల్లో వేశారు. చెరసాల్లో వేశాక వాళ్ళు అన్నారు, నువ్వు చాలా కాలం జైల్లో ఉంటావు కాబట్టి ఈ లైబ్రరీలో నీకు నచ్చిన పుస్తకం తీసుకుని బస్సు ఎక్కు అని చెప్పారు. అతను తిరుగుతూ ఉంటుండగా ఒక పెద్ద పుస్తకం కనపడింది. ఎక్కువ రోజులు జైల్లో ఉంటాం కాబట్టి పెద్ద పుస్తకం పట్టుకెళ్దాం అని బైబిల్ తీసుకున్నాడు. వెళ్ళాడు. తన సెల్లో బైబిల్ చదువుతూ ఉన్నాడు. సెల్ అంటే ఫోన్ కాదు, జైలు లోపల చదువుతూ ఉంటుండగా ఇక్కడికి వచ్చాడు. మార్కు సువార్త 8, ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకుంటే వానికేమి? బైబిల్ ఇసిరి పడేశాడు. Because he want to win the world. సింగపూర్ని సంపాదిందామనుకున్నాడు, ఒక పొలిటికల్ లీడర్గా మారిపోదామనుకున్నాడు, ప్రజా నాయకుడిగా మారదామనుకున్నాడు. తన హృదయంలో తీవ్రమైన కోరిక ఉన్నది, అది అతన్ని నడిపిస్తోంది. నేను సంపాదించాలనుకుంటున్నాను. 2 రోజులైంది, 3 రోజులు అయింది, మళ్ళా ఇతనికి మతి స్థిమితం లేదు. వెళ్ళు పుస్తకం తీ, వెళ్ళి పుస్తకం తీ అన్నట్టుగా మనసు లాగుతుంటాడుగా. మళ్ళీ వెళ్ళాడు, మళ్ళా చదువుతున్నాడు. నేను అది చదవకుండా మొదటి నుంచి చదువుతాను, మళ్ళా చదువుతుంటాడుగా. అక్కడికి వచ్చాడు. అక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఈసిరి కొట్టాడు. మూడోసారి ఏమైందో తెలియదు. ఆ మాట మరలా చదివాడు. మోకరించి కన్నీటితోటి ఏడ్చి, ప్రభువా నేనంతా సంపాదించుకుంటాను, కానీ ప్రాణం పోగొట్టుకుంటే నాకేమి ప్రయోజనం? తన ఆత్మను గురించి ప్రభు తన హృదయాన్ని తెరిచాడు. నిత్యత్వంలో తన ఆత్మ కాలిపోబోతుంది అని ప్రభు జ్ఞాపకం చేశాడు. కల్వరి వైపుకు తిరిగాడు. కన్నీటి పర్యంతమై ఈ రోజున ప్రభు సేవ చేస్తున్నాడు. వృద్ధుడు ఆయన సింగపూర్లో పనిచేస్తున్నాడు తెలుగు అసెంబ్లీస్ మధ్య, తమిళియన్ ఇంగ్లీష్లో. ఆ బెడాక్లో పెద్ద చర్చ్ ఉంటుంది, బ్రదరన్ చర్చ్, దానిలో ఆయన పనిచేస్తున్నాడు. అనుభవనీయుడు, చాలా బ్రదరన్ అసెంబ్లీస్ సంఘాల స్థాపనలో ఆయన ఉన్నాడు. ప్రియులారా, తన యాటిట్యూడ్ మారిపోయింది. ఆ దేవుని దాసుని అడిగితే నా విశ్వాసం కదల్చబడదు, నేను ప్రభువుని మనకు జీవితంలో ఎన్నో కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, వేదనలు, చెప్పుకునేవి కొన్ని, చెప్పుకోలేనివి కొన్ని, మౌనంగా భరించాల్సినవి కొన్ని, అవి భరిస్తూ అణిగిపోవాల్సినవి కొన్ని. ఈయనే ఒకప్పుడు లోకమంతా సంపాదిద్దామని వెళ్ళినవాడు ఈనాడు ప్రభు కొరకై ప్రయాసపడుతున్నాడు. అనేక మందికి ఏదో విధంగా సువార్త ప్రకటించాలనే ఆశ. ప్రియమైన సోదరి సోదరులారా, లోకమంతా సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టు. అది చెంగీజ్ ఖాన్ స్టోరీ. మంగోలియా మహావీరుడు, మంగోలియా సామ్రాజ్యం అంతటినీ జయించాలనుకున్న మహావీరుడు. అతని గుర్రం వస్తు, తెలుగు అనువాదం నేను చదివాను, అతని గుర్రం వస్తుంటే మంగోలియా పర్వతాలన్నీ వణికిపోయేవి అని వాళ్ళు మెటాఫోరికల్గా రాశారు. అతని అంబిషన్ ఏంటో తెలుసు. చెంగీజ్ ఖాన్ అంబిషన్ ఏంటంటే లోకమంతా సంపాదించాలి, I want to win the world. ఆడి భయం తట్టుకోలేక చైనా వాళ్ళు గోడ కట్టేసుకున్నారు. దాన్నే ఈ రోజున the great wall of China అని అంటారు. మంగోలియా అంతా సంపాదించాడు, కానీ తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. అలెగ్జాండర్ the great India వరకు వచ్చాడు, ఆ పోరస్తో పోరాటం చేశాడు, ఓడిపోయాడు. పోరస్ అన్నాడట, వరల్డ్ మ్యాప్ ఆ రోజుల్లో దగ్గరెట్టుకుని, నేను జయించడానికి రాజ్యాలు లేవా? I want to win the world. లోకమంతా సంపాదించాలి, ఫేమ్ సంపాదించాలి, పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి, ధనం సంపాదించాలి, కూడబెట్టాలి కదా. ప్రియులారా, వైద్యులకి చెప్పాడట, నా రోగం మీరు బాగు చేయలేరయ్యా, నా రెండు చేతులు బయటకెట్టండి. ఎందుకో తెలుసా? వైద్యులు ఏమీ చేయలేకపోయారు, మరణమేమీ ఆపలేదు. మరణము రాజులను ఎదుర్కొంది, రాజులు ఓడిపోయారు, చక్రవర్తులు ఓడిపోయారు. నెపోలియన్ మహాచక్రవర్తి ఎన్ని యుద్ధాలు గెలిచాడో ఓడిపోయాడు. నెబుకద్నెజరు ఓడిపోయాడు. ఇశ్రాయేలు రాజ్యంతో సహా అన్నిటినీ చేజిక్కించుకున్నవాడు ఓడిపోయాడు. యెషయా 14లో అపవాది గురించి చెప్తూ చెప్తూ ఆ పైన అన్నాడు, బబులోను రాజును గురించిన విలాప గీతం, ఆహాహా, రాజ్యాలన్నీ జయించిన వాడా, నీవు కూడా నరకములోకి దిగొస్తున్నావా, నీవు మాబోటి వంటి వాడవయ్యావా?
నెబుకద్నెజరు ఓడిపోయాడు. మెడో పర్షియన్ కింగ్స్, మాదీయ పారసీక దేశం రాజులు ఓడిపోయారు. గ్రీకు రాజులు ఓడిపోయారు. సీజర్లు ఓడిపోయారు. ఈ రోజున ప్రపంచ రాజ్యాలన్నీ ఓడిపోయాయి. మరణము మృంగివేసింది. మరణం తర్వాత నీ శరీరం ఏమీ ఉండదు. ఆత్మ గురించి ఆలోచన చేసుకో. మరణం అంటే మన అందరికీ భయమేనండి. ఎంత భయమో మరణం అంటే. మరణం అంటే భయం లేని వాళ్ళు ఎవరు కూడా లేరు. మరణం ముఖం మీద నిలబడ్డాక లొంగాల్సిందే. ఎంత గొప్ప చక్రవర్తి అయినా లొంగిపోవాల్సిందే. మరణం ఎదుట సాగిలపడాల్సిందే. మరణానికి సలాము కొట్టాల్సిందే. నేను నిన్ను దాటలేను అని చెప్పాల్సిందే. నీ వెండి, నీ బంగారం, నీ ధనము, నీ జ్ఞానం, నీ బంధు బలగం ఏది మరణం ఎదుట నిలవబడదు. అలాంటి మరణాన్ని యేసు ప్రభు ఏం చేశాడో తెలుసా? ఖాళీ సమాధిలో మరణమును ఖైదీగా చేసిన నీవే కదా. ఖాళీ సమాధిలో మరణమును ఖైదీగా చేసిన నీవే కదా. ఖాళీ సమాధిలో మరణాన్ని బంధించి పెట్టేశాడు. ప్రతి సమాధి మరణానికి ఒక కోట. ఆ కోటను ఆయన ఖాళీ చేయించేశాడు. ఆదాము మొదలుకొని ఎంతో మందిని చూశాను, నువ్వు మరియ కొడుకువట, రారా నీ సంగతి చూస్తాను. కల్వరి శిలువ యొద్ద వేచి ఉండగా ప్రియులారా, మరణము ఆయనను బంధించి ఉంచుట సాధ్యం. నీ కొరకై నా కొరకై ఆ మరణపు ముళ్ళు తన శరీరములో ఉంచుకున్నాడు, విరిచివేశాడు. మరణాన్ని జయించిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. సామర్థ్యమున్నది, నీవు రక్షించబడి మరణాన్ని జయించగలవు. మరణాన్ని జయించగలిగిన సామర్థ్యం కలిగిన ఆత్మ నువ్వు మోస్తున్నావు. ఒకరోజు ప్రభు వస్తాడు, ఆయన ముఖ దర్శనం చేయగలవు. అందరూ చేయలేరండి అంటే అందరూ చేయలేరమ్మా, అందరి వల్ల కాదది. ఎవరి పాపాలు క్షమించబడ్డాయో, ఎవరు క్రీస్తునందు విశ్వాసం ఉంచారో వారు ఆయన స్వరూప దర్శనాన్ని చేస్తారు. ఎవడు ఎప్పుడు ఆయన చూడలేదురా బాబు, చూసి ఎవడు ఏమవలేదు, బతకలేదురా. ఈ సామర్థ్యం ఏంటో తెలుసా? ఒకరోజు ప్రభుని ఏం చేయబోతున్నాం మనం? కళ్ళారా చూడ. అంత సామర్థ్యం గల ఆత్మ నీలో ఉంది. యోబు ఒళ్ళిపోయి చీకిపోయి పురుగులు పట్టేసిన శరీరంతో అంటున్నాడు, నా విమోచకుడు సజీవుడు. శరీరంతోనే నేను చూస్తాను, ఆయనను నేను చూస్తాను. 7వ కీర్తనలో దావీదు అంటున్నాడు, నేను ఆయన స్వరూప దర్శనం నేను చేస్తాను. మోషే ఆయన ముఖాన్ని చూశాడు అని చెప్పాడు. అబ్రాహాము ఆయనను చూశాడు. యేసు క్రీస్తు ప్రభులో ఈరోజు ఆయన మనకి కనబడతా ఉన్నాడు. ఆత్మ ఎంతో అందమైనది, ఆత్మ ఎంతో సామర్థ్యం కలిగింది.
మీరు ఎప్పుడైనా విన్నారా పాపి చిరాయువు అంటారు? అంటే అర్థం ఏంటి? పాపాలు చేసేవాడే ఎక్కువ కాలం బతుకుతున్నాడు రా, పుణ్యాలు చేసిన వాళ్ళందరూ బేగా చచ్చిపోతున్నారా అనే ఫిలాసఫీ ఉంది లోకంలో. పాపి చిరాయువు అని అంటే నరకంలో ఉన్నవాడు కూడా ఎవడు? చిరంజీవే. నరకంలో ఎవడికేం లేదు, చావు లేదు. చిరంజీవి అనే మాట పరలోకంలో ఉంటేనే మంచిది. నరకంలో ఉన్నవాడు కూడా ఎవడు? చిరంజీవే. పాపి చిరాయువు. ఈ ఆత్మ ఎంత విలువైనదంటే the durability, దీన్ని మన్నిక చూడండి. వజ్రాన్ని మీరు ఎంత ప్రెషర్ పెట్టినా పగలదది. అలాగే ఈ ఆత్మకు చావు లేదు. ఎంత కాలం నిలుస్తుంది ఈ ఆత్మ? అందుకని అంత విలువైంది. ప్రాణం, ఆత్మ శాశ్వతమైంది. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 2-3 వచనాలు చదువుకుందాం చూడండి. మరియు సమాధుల్లో నిద్రించిన వారు ఏమవుతారు? చావు లేదురా నీకు, నీ ఆత్మకు చావు లేదు, శరీరానికే చావు. శాశ్వతమైన న్యాయమైన జీవితం మాత్రమే నిలుస్తుంది. నీతిమంతులు ఉన్నారా? వాళ్ళు నిందల పాలయ్యారు ఈ లోకములో, కానీ నిలబడతారు. 3వ వచనములో బుద్ధిమంతులైతే ఆకాశ మండలములో జ్యోతులను పోలిన వాళ్ళై ఉంటారు, వాళ్ళు ప్రకాశిస్తారు. దానియేలు, నీవు ఈ మాటలు మరుగు చేసి అంత్యకాలంలో చదువుకునేటట్టుగా ఏర్పాట్లు చేయని చెప్పాడు. 13వ వచనంలో దానియేలు, నీవు కూడా అంత్యములో నిలబడతావు. కారణం ఏంటి? నీవు రక్షించబడిన వాడావు, దైవజనుడవయ్యా. మరొక పక్కన నరకములో కూడా ఆత్మ నిరంతరమే. అగ్ని ఆరదు, పురుగు చావు, దానికి చావు లేదు. సెక్యూర్, భద్రం చేసుకోండి. అగ్నిగుండం కర్కశమైనటువంటిది, అగ్నిగుండం చీకటితో కూడుకున్నటువంటిది, ఏడ్పు, పండ్లు కొరుకుట, భయంకరమైన వేదన, తోడు లేకుండుట. మీ మధ్యాహ్నం ధైర్యంతో జీవించవచ్చు. ఇలాంటి చీకటితో కూడిన భయమంతా కల్వరి శిలువలో ఆయన తొలగించబోతున్నాడు. విశ్వాసం ఉంచగానే ధైర్యం మన జీవితంలోనికి రాబోతుంది. నరకం యొక్క కర్కశత ప్రభు తప్పించబోతున్నాడు. ఆత్మ ఎందుకు విలువైంది అంటే నీ ఆత్మ అరుదైంది, ఎక్కడ పడితే అక్కడ దొరకదు. ఈ విశాలమైన బ్రహ్మాండమైన ఈ సృష్టిలో భూమి మీదే కొన్ని ఆత్మలు, మనం జనాభా పెరిగిపోతుందని అంటాం, కానీ ప్రతి ఆత్మ ఆయన దృష్టికి విలువైంది. ఎంత విలువైంది అంటే నీలాంటి వాళ్ళు మరొకరు లేరు. అలా చేసుకున్నాడు ఆయన. ఈ లోకంలో ఒకదాన్ని పోలిన ఒకటి ఎన్నెన్నో, కానీ నిన్ను పోలిన వ్యక్తి మరొకడు లేనే. నువ్వు ఎంత అసమానం.
You are a unique one. అసమానమైన దానవు, అసమానమైన వాడు. అందుకనే గవర్నమెంట్ వాళ్ళు ఏలుముద్ర ఏమంటున్నారు, సంతకాలు చేయమంటలేదు. ఇప్పుడు పూర్వకాలం ఏలుముద్ర అంటే అవమానం. ఇప్పుడు ఏమేమంటున్నారు? నీలాంటి ఏలుముద్ర ఎక్కడ కూడా లేదు. నీ కంటి రెటీనా దీనికి లాంటిది ఇంకొకటి లేదు, ఇంకెక్కడా లేదు. You are special, నీలాంటి వాళ్ళు మరొకరు లేరు. ఇప్పుడు అంటుంటారు కదా, ఏముందిలేండి, మనుషులను పోలిన మనుషులు ఎంతమంది ఉంటారంట? బైబిల్ ఏం చెప్తుంది? నీలాంటి పోలిన వాళ్ళు ఎవడు కూడా లేరండి. అది నమ్మండి, ఏడుగురు ఉంటారనుకోకండి. పోల్చుకునే వాళ్ళు లేనే లేరు. ఆయన అసమానమైన వాడు, ఆయన మనల్ని అసమానంగానే చేశాడు. బంగారం మట్టి కంటే విలువైంది. ఎందుకని? బంగారం ఎక్కువ దొరకదు. తర్వాత కొన్ని కళాఖండాలంటే ఒక్కటే ఉంటుంది ప్రపంచంలో, దానికి విలువ అరుదై అయ్యే కొలది అది విలువ. నీవు నేను అరుదైన వ్యక్తులం, అరుదైన వ్యక్తులం. ఎందుకు విలువ తెలుసా? దేవుడికి కావాలి, సాతానుగాడికి కూడా నువ్వు డిజైరబిలిటీ, కోరదగిన వ్యక్తులం మనం. సాతానుడు మనల్ని కోరుకుని నిత్యాగ్నిగుండానికి నడిపించాలని చూస్తున్నాడు. దేవుడు కూడా కోరుకుంటున్నాడు నిన్ను. ఎందుకో తెలుసా? నీవు ఆయన రూపం, ఆయన పోలిక. నిన్ను పాడేసుకోవాలనుకోవట్లేదు, నిన్ను పోగొట్టుకోవాలనుకోవటం లేదు. ప్రతిదీ ఆయన చెక్కినట్టుగానే, ఆయన ఉన్నట్టుగానే నీలో చూసుకోవాలనుకుంటున్నాడు. నీ ప్రాణాన్ని రక్షించటానికి నువ్వెంత అమూల్యమైన వాడు అంటే, అమూల్యమైన దానం అంటే, యేసు ప్రభువే వచ్చి సిలువలో తన సొంత రక్తాన్ని చిందించాల్సినంత అమూల్యమైన దానం. ఈవెన్ అడుక్కునే వ్యక్తి అయినా కానీ ఎవరి రూపంలో చేయబడ్డారు? దేవుని స్వరూపం, దేవుని రూపం. మన ఆత్మ చాలా ప్రాముఖ్యమైనది. మనం నరకపు గుండములో ఎలా పడి ఉంటామో ముందే చూసి మన బాధ భరించడానికి ఆయన వచ్చాడు. ఆఖరిగా నీ ఆత్మను వృధా చేసుకోవద్దు. నీ ఆత్మ విలువైంది అని విన్నా వృధా చేసుకోవద్దు. ప్రభు కృపకు నిన్ను నువ్వు అప్పగించుకో. ఎంత ఘోరమైన పాపి అయినా పర్వాలేదు. ఏం చేస్తారు మీ ఆత్మని మీరు? సమయాన్ని వృధా చేయొద్దు. ప్రభుకి మీ జీవితాన్ని అప్పగించేయండి. Alexander, Hitler, Napoleon, Genghis Khan, Stalin వీళ్ళందరూ లోకం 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 పోగేసుకుని తమ ఆత్మను కోల్పోయారు. ఎవరు పూర్తిగా ఈ లోకాన్ని పొందలేరు. అయినా ట్రై చేశారు, వారు నశించిపోయారు. లోకం తృప్తినివ్వదు. శాశ్వతంగా ఉండే నిత్యమైన లోకానికి మనం వెళ్ళాలి. ఆ లోకం కొరకే సిద్ధపడండి. ఆత్మను సిద్ధం చేసుకోండి. యేసు ప్రభుని అడగండి, క్షమించమని అడగండి, ఆయన క్షమిస్తాడు. ఆఖరిగా మీరందరూ పట్టుకోవాలి ఒక మాట. C.S. Lewis, a great Christian philosopher, ఆయన అన్నాడు. సాధారణంగా మనం ఏమనాలో తెలుసా? పరలోక ప్రార్థనలో ప్రభు చెప్పాడు, పరలోకమందు నీ చిత్తము నెరవేరుచున్నట్లు భూమి మీద కూడా నీ చిత్తం ఏమవ్వాలి? నెరవేరాలి. దేవా, నా ఇష్టం కాదు, నువ్వు పరలోకం రమ్మంటున్నావు, పాపంలో ఉన్నానని చెప్పావు, నిజమే, సిలువ దగ్గరకు వస్తున్నాను, అది నీ చిత్తం. కొంతమంది ఏమంటారంటే, నీ చిత్తం కాదు, ఎవరి చిత్తం జరగాలి? నా చిత్తం జరగాలి. జాగ్రత్తగా వినండి. నా చిత్తమే జరగాలి అని అంటావా? నీ చిత్తమే నెరవేరాలి అని దేవునికి చెప్పేవాళ్ళు ఉన్నారు. నా చిత్తమే జరగాలి అని దేవునికి చెప్పేవాళ్ళు ఉన్నారు. నీ చిత్తమే నెరవేరాలని అప్పచెప్పుకొని పాపక్షమాపణ పొందితే పరలోకం వెళ్తాం. అలా కాదు, నా చిత్తమే నెరవేరాలి అంటే నా చిత్తం ఏంటి? నా చిత్తం నరకానికి వెళ్ళే చిత్తం. కాబట్టి దేవుడు ఒక రోజు ఏమంటాడు తెలుసా? నీ చిత్తమే నెరవేరును గాక. నరకానికి వెళ్ళే వారికి దేవుడు చెప్తాడు నీ చిత్తం అంటే నరకానికి ఎందుకు వెళ్ళావు? అది ఎవరి చిత్తం? వెళ్ళినోడి చిత్తం. దేవుని చిత్తం ఏది? పరలోకంలో ఉండాలని. దేవుడు ఎవరిని నరకానికి పంపడో. నరకానికి ఎందుకు వెళ్తున్నారంటే ప్రజలు ఇష్టపూర్వకంగా ఎక్కడికి వెళ్తున్నారు? నరకానికి. నరక బాధంతా సిలువలో ఆయన భరించాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి 2 పేతురు రెండవ పత్రిక చూడండి, 3:9. అందరూ ఆలస్యమని ఎంచుకొనుచున్నట్లు ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడునూ నశించవలెనని నిశ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలెనని కోరుచు. కోరటం మాత్రమే కాదు, మీ ఎడలు ఎలా ఉన్నాడు? పాపి అని గ్రహించండి, పాపాన్ని ఒప్పుకోండి, యేసు ప్రభు దగ్గరికి రండి. నీ ఆత్మ అనంతమైనది, దాన్ని వ్యర్థం చేయొద్దు, ఈ లోకానికి అమ్మొద్దు. ప్రభువైన యేసుక్రీస్తుకి మీ ఆత్మను ఇవ్వండి. ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు, కరుణిస్తాడు. నీ ఆత్మ అనంతమైనది. Your spirit is everlasting spirit. నీ ఆత్మ అనంతమైనది. దాంతో నువ్వేం చేయబోతున్నావు? దేవుడు నిన్ను కాపలాగా పెట్టాడు, అనంతమైన ఆత్మ నీ చేతిలో పెట్టాడు. దాంతో నువ్వేం చేయాలనుకుంటున్నావు? కొంతమంది విలువైన వస్తువుల్ని వాటి విలువ తెలియక పారేసుకుంటారు. నువ్వేం చేస్తావు? నీ ఆత్మ అనంతమైనదే, దాన్ని వ్యర్థం చేయొద్దు, దాన్ని ఈ లోకానికి అమ్మొద్దు. యేసు క్రీస్తు ప్రభువుకి దాన్ని ఇచ్చే, ఆయన దాన్ని రక్షిస్తాడు, శాశ్వతంగా నిలిపి భద్రం చేస్తాడు. నిత్యత్వంలో నీ ఉంటావు.